హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అమెజాన్ పే యాప్ గురించి తెలుసుకుందాము. ఒకవేళ మీరు already Amazon Pay app install చేసుకుంటే కనుక దాంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు తెలుస్తుంది. అలాగే మీరు కనుక first time Amazon Pay install చేసుకోవాలంటే అది ఎలా చేసుకోవాలి అన్నీ దాని ఫీచర్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. సో ఇప్పుడు ముందుగా అమెజాన్ పే ఇన్స్టాల్ చేయలేదంటే కనుక ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ అమెజాన్ అని టైప్ చేయండి. టైప్ చేసి ఇక్కడ సెర్చ్ చేస్తే కనుక మీకు ఈ విధంగా అమెజాన్ ఇండియా అనేసి మీకు కనిపిస్తుంది. Amazon India shop pay mini T V అనేసి. సో మీరు ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకుని ఉంటే కనుక మీకు ఓపెన్ అని వస్తుంది. ఆర్ ఏమన్నా అప్డేట్స్ ఉంటే కనుక ఈ విధంగా ఇక్కడ కనిపిస్తున్నట్టు అప్డేట్ అని వస్తుంది. మీరు ఫస్ట్ టైం ఇన్స్టాల్ చేసుకుంటుంటే కనుక మీకు అక్కడ ఇన్స్టాల్ అనే బటన్ కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేయండి ఇన్స్టాల్ అనేసి. ఇక్కడ నాకు అప్డేట్ అని వచ్చింది కాబట్టి నేను అప్డేట్ మీద క్లిక్ చేస్తాను. సో అప్డేట్ అన్నప్పుడు కూడా అప్డేట్ అవుతుంది. ఆ తర్వాత ఇన్స్టాలింగ్ అని వచ్చి ఇక్కడ మళ్ళీ ఓపెన్ అని వస్తుంది. సో ఈ విధంగా ఇన్స్టాల్డ్ ఓపెన్ అని వచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఓపెన్ చేసుకోవాలి. So first time Amazon Pay మనం క్రియేట్ చేసుకుంటుంటే ఎలా చేయాలి అనే వీడియో అయితే ఈ ఛానల్లో ఉంది. సో మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీరు ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఎలా క్రియేట్ చేసుకోవాలి అకౌంట్ అనే వీడియోకి అయితే లింక్ ఉంది. సో ఈ విధంగా మనం అమెజాన్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి జనరల్గా అమెజాన్లో మనము చేసుకునే పర్చేజెస్ అవన్నీ కూడా పైన కనిపిస్తాయి. సో ఫ్యాషన్ అనేసి అలాగా. సో మీరు ఏమన్నా కనుక్కోవాలనుకుంటే కూడా మీరు ఈ విధంగా అయితే అమెజాన్లోంచి మీరు పర్చేజెస్ అయితే చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మనం అమెజాన్ పే యాప్ గురించి కూడా తెలుసుకుందాం. అంటే అమెజాన్ పే యూపీఐ యాప్ ఎలా అయితే గూగుల్ పే యాప్ అవి ఉన్నాయో అలాగే అమెజాన్ పే వాళ్ళకి కూడా మనము మన బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకుని యూపీఐ ద్వారా పేమెంట్స్ అనేవి చేయొచ్చు. సో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చేయొచ్చు, లేదా మనము ఫ్రెండ్స్ మొబైల్స్కి కానీ పేమెంట్స్ ఎవరికైనా మొబైల్స్ పేమెంట్ చేయొచ్చు, అలాగే బిల్స్ రీఛార్జ్ చేసుకోవచ్చు. సో దానికోసం ముందుగా మనమైతే ఇక్కడ అమెజాన్ పే అని దీని మీద క్లిక్ చేయాలి. సో ఫస్ట్ టైం మీరు బ్యాంక్ అమెజాన్ పే ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు మీకు బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఆ బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకున్నప్పుడు కూడా మీకైతే మీ పేమెంట్స్ అనేవి బ్యాంక్ నుంచి డైరెక్ట్గా మీరు ఎవరికైనా కూడా డబ్బులు అనేవి చేయొచ్చు. సో దానికోసం ముందుగా ఇక్కడ అమెజాన్ పే యూపీఐ అని కనిపిస్తుంది కదా, సో దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ నేను ఆల్రెడీ టూ అకౌంట్స్ యాడ్ చేసి ఉంచుకున్నాను బ్యాంక్ అకౌంట్స్. బట్ మీరు ఫస్ట్ టైం ఇన్స్టాల్ చేసినప్పుడు కూడా మీకు ఇక్కడ యాడ్ న్యూ యూపీఐ అకౌంట్ అని కనిపిస్తుంది. సో సింపుల్గా దాన్ని క్లిక్ చేస్తే కనుక మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇటు వచ్చి మీ మొబైల్ నంబర్ ఏదైతే బ్యాంక్ అకౌంట్లో రిజిస్టర్ అయ్యిందో ఆ మొబైల్ నంబర్ నుంచే మీరైతే పేమెంట్స్ అవి చేయొచ్చు. సో ఈ విధంగా మనము లింక్డ్ బ్యాంక్ అకౌంట్స్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా మీరు ఈ అమెజాన్ పే నుంచే మీరు చెక్ చేసుకోవచ్చు. సింపుల్గా ఇక్కడ చెక్ బ్యాలెన్స్ అంటే కనుక మీ యూపీఐ పిన్ అనేది మీరు ఫస్ట్ టైం సెటప్ చేసుకుంటారు కదా, సో ఆ యూపీఐ పిన్ ఇక్కడ ఎంటర్ చేస్తే కనుక మీ బ్యాంక్ అకౌంట్లోని బ్యాలెన్స్ మీకు ఇక్కడ కూడా అమెజాన్ పేలో కూడా డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ చూస్తే కనుక అకౌంట్ బ్యాలెన్స్ అనేది మీకు కనిపిస్తుంది. సో ఆ విధంగా బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో ఎన్నో ఫీచర్స్ ఉన్నాయి. సో ఈ అమెజాన్ పే బ్యాలెన్స్ అంటే ఇది అమెజాన్ పే యొక్క వాలెట్ అనమాట. ఇందులో మనము మన బ్యాంక్ అకౌంట్ నుంచి అమెజాన్ పే బ్యాలెన్స్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకుంటే కనుక వితౌట్ యూపీఐ పిన్ కూడా మనము పేమెంట్స్ అనేవి చేసుకోవచ్చు. సో ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నుంచి మనం బ్యాలెన్స్ ఇందులో ఇక్కడ ఎంటర్ చేస్తాము. సో ఇక్కడ థౌజండ్ రూపీస్ ఉంది. ఆర్ మనం ఇందులో అయితే please enter a valid amount between rupees one and ninety nine thousand eight eighty four. నా దగ్గర అమెజాన్ పే బ్యాలెన్స్లో ఆల్రెడీ ఇక్కడ hundred and fifteen point five three rupees ఉన్నాయి కాబట్టి నాకు ఇక్కడ maximum amount ninety nine thousand eight eighty four point four seven, అంటే మనము ఇందులో వన్ ల్యాక్ రూపీస్ దాకా ఈ అమెజాన్ పే వాలెట్లో వేసుకుని ఉంచవచ్చు. అది మీ కేవైసీ చేసిన తర్వాత, మీరు ఫుల్ కేవైసీ చేసిన తర్వాత మీకు మీ బ్యాలెన్స్ ఎంతవరకు మీకు వాలెట్లో పెట్టుకోవచ్చు అనేది మీకు డిస్ప్లే అవుతుంది. సో నాకైతే వన్ ల్యాక్ దాకా నేను బ్యాలెన్స్ పెట్టుకోవచ్చు అని డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ సింపుల్గా మనం కావాల్సిన అమౌంట్ అనేది వాలెట్లోకి ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసి మన బ్యాంక్ అకౌంట్లోంచి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో అలా ఎలా బ్యాంక్ అకౌంట్లోంచి వాలెట్లోకి ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలనే వీడియో కూడా మీకు ఈ లింక్లో అయితే ఉంటుంది. అలాగే సెండ్ మనీ ద్వారా మనము ఎవరికైనా కూడా డబ్బులు అనేవి పంపించవచ్చు. ఈ సెండ్ మనీ అన్నప్పుడు ఇక్కడ మనకి enter name, mobile number or U P I I D. So ఇక్కడ యూపీఐ ఐడికి పంపించవచ్చు, లేదా వాళ్ళ మొబైల్ నంబర్కి వాళ్ళ పేరుకి కూడా డైరెక్ట్గా పంపించవచ్చు. అలాగే మనము బ్యాంక్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. సెల్ఫ్ ట్రాన్స్ఫర్ అంటే మనమే రెండు అకౌంట్లు లింక్ చేసుకున్నప్పుడు ఒక అకౌంట్లోంచి ఇంకో అకౌంట్లో కూడా మనము డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో మొబైల్ రీఛార్జెస్ అనేవి కూడా దీని నుంచి చేసుకోవచ్చు మనము. సో ఈ విధంగా మొబైల్ రీఛార్జ్ అన్నప్పుడు ఇక్కడ enter name or mobile number వస్తుంది. సో వాళ్ళ పేరు, మొబైల్ నంబర్ కానీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ రీఛార్జ్ ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులోంచి మీరు ఏ ప్లాన్ మీకు సూటబుల్ అది సెలెక్ట్ చేసుకుని మీరు పేమెంట్ చేస్తే కనుక మొబైల్ రీఛార్జ్ అనేది కూడా అమెజాన్ పే నుంచి చేసుకోవచ్చు. అలాగే మిగిలిన బిల్స్ ఏవైతే ఉన్నాయో మీ current bills or D T D T H recharges, అలాగే ఫాస్టాగ్ రీఛార్జ్, ఇవన్నీ కూడా మనము ఇందులోంచి చేసుకోవచ్చు. Electricity bill, gas cylinder, credit card bills, insurance, broadband, piped gas, water, so అన్ని రకాలైన మనము బిల్ పేమెంట్స్ అనేవి కూడా అమెజాన్ పే నుంచి చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే యాడ్ మనీ అనే ఆప్షన్. ఈ యాడ్ మనీ ఆప్షన్ ఏంటంటే మనము మన వాలెట్లోకి మళ్ళీ బ్యాలెన్స్ యాడ్ చేసుకోవాలంటే ఇది ఆప్షన్ అనమాట. ఇందాక చెప్పినట్టుగా ఇక్కడి నుంచి చేయొచ్చు, లేదా ఈ యాడ్ మనీ ఆప్షన్ ద్వారా కూడా మనమైతే వాలెట్లో మనీ యాడ్ చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ కింద మనకి చూస్తే కనుక కొన్ని షార్ట్ కట్స్ అయితే ఉన్నాయి. సో ఇది హోమ్ అంటే కనుక ప్రస్తుతం ఇలా హోమ్ అనే ఈ హోమ్ పేజ్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ స్కాన్ ఎనీ క్యూఆర్, సో ఏదైనా క్యూఆర్ కోడ్ మనం షాప్స్కి వెళ్ళినప్పుడు కానీ ఆర్ మన ఫ్రెండ్స్ షేర్ చేసిన క్యూఆర్ కోడ్స్కి పేమెంట్స్ చేయాలన్నా కూడా ఈ స్కాన్ ఎనీ క్యూఆర్ కోడ్ ద్వారా అయితే మనము స్కాన్ చేసి పేమెంట్స్ అనేవి చేయొచ్చు. అలాగే ఇక్కడ మోర్ అనే ఉంది కదా, దీని మీద కూడా shop millions of products shopping చేయడానికి, అలాగే వెబ్ సిరీస్ అవి డౌన్లోడ్ చేసుకోవడానికి. సో అది ఇక్కడ ఈ ఆప్షన్ ఉంది. అలాగే ట్రాన్సాక్షన్స్ అనే ఈ ఆప్షన్లో ఏంటంటే మనకి ట్రాన్సాక్షన్స్ మనం ఏమైతే పేమెంట్స్ కానీ చేసామో, రిసీవ్ చేసుకున్నామో అవన్నీ కూడా ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో ఇందులో ఏంటంటే మీరు ఇలా స్క్రోల్ చేసుకుంటూ చూస్తే కనుక మీరు ఇప్పటిదాకా చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. సో అలాగే రివార్డ్స్, సో మనం అమెజాన్ పే వాడినప్పుడల్లా, అమెజాన్లో మనం పర్చేజెస్ చేసుకున్నప్పుడల్లా మనకి రివార్డ్స్ అనేవి అయితే ఏవో వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో అలాంటి రివార్డ్స్ కానీ స్క్రాచ్ కార్డ్స్ కానీ అవన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు. అలాగే మళ్ళీ హోమ్ పేజ్లోకి వచ్చిన తర్వాత మనం ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కనుక బిల్స్, ఇన్సూరెన్స్, ట్రావెల్, అలాగే gift cards and vouchers, entertainment, wealth, so digital gold అనేది కూడా పర్చేస్ చేసుకోవచ్చు, మ్యూచువల్ ఫండ్స్ పర్చేస్ చేయొచ్చు, అలాగే మనం ఫిక్స్డ్ డిపాజిట్స్ కూడా చేసుకోవచ్చు. సో సబ్స్క్రిప్షన్స్ అయితే కూడా హాట్స్టార్ అలాగే మిగిలిన ఛానల్స్కి మనం ఇక్కడి నుంచి సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు. సో ఇక్కడ మేనేజ్ అని చూస్తే కనుక ఇక్కడ మేనేజ్ అకౌంట్, my QR, అలాగే ఫ్రీ క్రెడిట్ స్కోర్, కేవైసీ అనేసి, అలాగే ఇంకా సీ మోర్ అని కూడా కనిపిస్తుంది. ఆ సీ మోర్ మీద క్లిక్ చేస్తే కనుక అప్రూవ్ పేమెంట్స్. సో ఇలా కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ అకౌంట్ మీద క్లిక్ చేస్తే కనుక మీ అకౌంట్, మీ అమెజాన్ పే అకౌంట్ డీటెయిల్స్ అవి మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో అకౌంట్ మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మన ప్రొఫైల్ వస్తుంది. సో ఇందులో పర్సనల్ డీటెయిల్స్, సో మీరు ఆల్రెడీ ఎంటర్ చేసిన డీటెయిల్స్ అవి మీరు ఇక్కడ చూడొచ్చు. సో మీ పేరు, ఫోన్ నంబర్ కనిపిస్తుంది. ఫోన్ నంబర్ ఎడిట్ చేయాలంటే కూడా ఇక్కడ నుంచి మీరు ఎడిట్ బటన్ ద్వారా ఫోన్ నంబర్ ఎడిట్ చేయొచ్చు. అలాగే your credit score, me credit score తెలుసుకోవాలంటే కూడా మీరు ఇక్కడ నుంచి మీరు ఈ క్రెడిట్ స్కోర్ని తెలుసుకోవచ్చు. సో మీ డీటెయిల్స్ అవి, పాన్ నంబర్ అవి ఎంటర్ చేస్తే కనుక మీకు మీ క్రెడిట్ స్కోర్ అనేది ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. అలాగే కేవైసీ చేస్తే కనుక, కేవైసీ అంటే నో your customer. So ఈ కేవైసీ ఫుల్ డీటెయిల్స్ అన్నీ మీరు ప్రొవైడ్ చేస్తే కనుక మీకు అమెజాన్ పే లేటర్ అనే ఫెసిలిటీ కూడా మీకు యాక్టివేట్ అవుతుంది. ఈ అమెజాన్ పే లేటర్ ద్వారా ఏంటంటే మనము పర్చేజెస్ ఇప్పుడు చేసుకున్న అమెజాన్ షాపింగ్ చేసిన తర్వాత కూడా మనము ఫుల్ అమౌంట్ ఇప్పుడే పే చేయక్కర్లేకుండా ఈఎంఐస్ ద్వారా కూడా పేమెంట్ చేసే ఫెసిలిటీ మనకి ప్రొవైడ్ చేస్తారు. సో దానికోసం అయితే ఈ కేవైసీ అనేది ఫుల్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది.
సో నాది ఆల్రెడీ కేవైసీ వెరిఫికేషన్ కంప్లీట్ అయింది కాబట్టి ఇక్కడ ఇలా వచ్చింది. So benefits of completing K Y C ఏంటంటే enable cash load on delivery, అలాగే upgrade balance limit to one lakh rupees, send money to anyone, అలాగే scan any Q R and pay shops and అలాగే transfer your Amazon Pay wallet balance to your bank account. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకి ఫుల్ కేవైసీ వెరిఫికేషన్ చేస్తే కనుక అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఇక్కడ పేమెంట్ సెట్టింగ్స్లో కూడా చాలా ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ అమెజాన్ పే లేటర్ అనేది అందరికీ ఇమ్మీడియట్గా అయితే అవైలబుల్గా ఉండదు. సో దానికోసం ఏమిటంటే మనం ఫుల్ కేవైసీ చేయాలి. అలాగే ఇప్పుడు నేను అమెజాన్ పే లేటర్ నాకు కూడా అవైలబుల్గా అవ్వలేదు ఇంకాను. బట్ కొన్ని thank you for interest, we are working towards enabling credit availability to you అనేసి వచ్చింది. సో ఇలాగ ఇమీడియట్గా మీకు అమెజాన్ పే లేటర్ అవైలబుల్ అవ్వకపోవచ్చు, బట్ మీరు ట్రాన్సాక్షన్స్ చేస్తున్న కొద్దీ మీకు ఆ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో అలాగే ఇక్కడ నుంచి మీరు మేనేజ్ సెట్టింగ్ అండ్ ప్రిఫరెన్సెస్లో కూడా ఆటోమేటిక్ పేమెంట్స్ ఏమన్నా ఉంటే కూడా ఇక్కడ నుంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. రిమైండర్స్ అనేవి పెట్టచ్చు. అలాగే ఇక్కడ లాంగ్వేజ్ కూడా మీరైతే చేంజ్ చేయొచ్చు. ఇక్కడ మీకు ప్రిఫర్డ్ లాంగ్వేజ్ అనేది వస్తుంది. మీరు కావాలంటే ఇక్కడ నుంచి తెలుగు కూడా మీరు సెలెక్ట్ చేయొచ్చు. సో ఈ విధంగా మనము ఈ అమెజాన్ పేలో యువర్ అకౌంట్లోకి వెళ్తే కనుక ఈ సెట్టింగ్స్ అన్నీ మనం మార్చుకోవచ్చు, లాంగ్వేజ్ అది. Plus my QR code, me QR code ఎవరికైనా షేర్ చేసి మీరు పేమెంట్స్ రిసీవ్ చేసుకోవాలంటే కనుక ఈ మై క్యూఆర్ని క్లిక్ చేస్తే కనుక మీకు మీ క్యూఆర్ కోడ్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఆ క్యూఆర్ కోడ్ కిందనే ఉన్న ఇది మన ఫోన్ నంబర్ తోటి అట్ ఆర్ఏపిఎల్, ఇది యూపీఐ ఐడి. సో ఈ యూపీఐ ఐడి అనేది మనం బ్యాంక్ అకౌంట్ని లింక్ చేయగానే ఒక యూపీఐ ఐడి అనేది క్రియేట్ అవుతుంది. ఈ యూపీఐ ఐడికి మనము డబ్బులు అనేవి రిసీవ్ కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదా ఈ అమెజాన్ పే యాప్ అనేది మనం ఎలా వాడాలి, ఎన్ని రకాలైన మల్టిపుల్ ఫీచర్స్ అయితే ఉన్నాయి ఇందులోను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. Thank you friends.